Five ప్లీట్స్లో చూస్తున్నాం one more saree, Banarasi soft silk. Very క్విక్గా చూసేద్దాం. కలర్ వచ్చేసి dark emerald green with all over weaving, zari weaving ఉంటుందండి. Like silver and gold zari కాంబినేషన్లో వస్తుంది. లైక్ ఇలా కాంబినేషన్ ఆఫ్ సిల్వర్ బూటీస్, దాని అవుటర్ లైన్ వచ్చేసి లైక్ గోల్డ్ జరీ వస్తుంది. అండ్ క్విక్గా how the పళ్ళు చూపిస్తాను. అండ్ పళ్ళు వచ్చేసి rich pallu with hand woven tassels. Saree అంతా ఈ వర్క్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ the sari వస్తుంది. అండ్ స్టార్టింగ్ కొంచెం ఉండదు వర్క్, ప్లెయిన్ ఇస్తారు. And coming to the blouse, plain blouse with చిన్న బార్డర్, శారీ బార్డర్తో టీమప్ చేశారు. రన్నింగ్ బ్లౌజ్, బార్డర్ చూసారు కదా, big border, Kanchi border with beautiful weaving and rich pallu. And ఇదంతా క్వాంటిటీలో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి ఇప్పుడు.